ఈ పుస్తకం మీద ఎవరైతే tribal legal advisor అయినటువంటి త్రినాథ్ గారు, పల్లా త్రినాథ్ గారు రచించినటువంటి పుస్తకం నుంచి ఒక పేజీ నెంబర్ 62, ఆ పుస్తకం నుంచి తీసుకున్న పేజీ నెంబర్ 62లో పొందుపరిచినటువంటి దాన్నే.
ఎవరైతే భగతాలను కించపరిచి అవమానిస్తున్నారో అటువంటి సంఘ నాయకుల మీద, అదే ఎస్టీ వాల్మీకి సంఘ నాయకుల మీద మేము కూడా రేపు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడంతో పాటు భవిష్యత్తులో మీరు ప్రతి మాటకి మేము 10 రెట్లు.
Andhra Ooty Newsకి స్వాగతం.
Print and electronic media మిత్రులందరికీ నా నమస్కారములు. నా పేరు నాగేష్ గడుతూరి. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన భగత సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని. ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయిన శ్రీ మా గిరిజన జాతికి ముద్దుబిడ్డ లాంటి వ్యక్తి ఆయన, మాకందరికీ తలకాయ. ఆయన రాసిన ఒక బుక్ అనేది ఏదైతే ఉందో ఉనికి కోల్పోతున్న ఆదివాసులు అనే బుక్ మీద ఎస్టీ వాల్మీకి సంక్షేమ సంఘం వాళ్ళు ఫిర్యాదు చేయడం ఇది కరెక్ట్ కాదు. దీనిని మా సంఘం నుంచి కాకుండా మరియు మా ఏజెన్సీ ప్రాంతం నుంచి కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది వాళ్ళు కావాలని చేస్తున్నారు. ఎందుకంటే ఆర్థికంగా, రాజకీయంగా మమ్మల్ని ఏదో కించపరిచి మమ్మల్ని దెబ్బతీయాలనే ఆలోచనతో వెళుతున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే బాబురావు నాయుడు గారు రాసిన బుక్లో 1956 జనవరి 26 నాటికి వాళ్ళు పుట్టారు. 1950 జనవరి 20 ముందు మేము వచ్చాం. అలాంటిది వాళ్ళు మమ్మల్ని మేము వాళ్ళు అనగదొక్కుతున్నామని వాళ్ళు అంటున్నారు. ఈ మాటలు అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రస్తుతం మేము నిజంగా అనగదొక్కాలి అనుకుంటే ఎమ్మెల్యేలు అవుతారా, ఎంపీలు అవుతారా, మంత్రులు అవుతారా, పెద్ద పెద్ద ఆఫీసర్లు అవుతారా? వాళ్ళు ఎప్పుడు కూడా మేమందరం ఫ్రెండ్లీగా పోతున్నాం కాబట్టి వివిధ రంగంలో వాళ్ళే ముందుంచుతున్నాం, తర్వాత మేము వస్తున్నాం. నిజంగా వాళ్ళు అన్నట్టు మేము రాజులమే అయినా సరే ఆ వ్యత్యాసం మేము చూపించట్లేదు ఎవరి మధ్య కూడా. ఎందుకంటే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళతో కూడా మేము మమేకమయ్యి ఫ్రెండ్లీగా పోతున్నాం. కాబట్టిగా గిరిజన వాల్మీకి సంఘం పెద్దలకు ఒకటే చెప్తున్నాను, సార్ మీరు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారో మాకు తెలియదు, మీ ఉద్దేశాన్ని ఏంటో మాకు చెప్పండి, కూర్చొని మాట్లాడుకుందాం. అంతేకాని మీ స్వలాభం కోసమో మీ రాజకీయ పరపతి కోసమో కలిసిమెలిసిగా ఉంటున్న మిగతా వాళ్ళని మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇది కరెక్ట్ కాదండి.
ఎవరైతే భగతాలను కించపరిచి అవమానిస్తున్నారో అటువంటి సంఘ నాయకుల మీద, అదే ఎస్టీ వాల్మీకి సంఘ నాయకుల మీద మేము కూడా రేపు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడంతో పాటు భవిష్యత్తులో మీరు ప్రతి మాటకి మేము 10 రెట్లు మీకు సమాధానం చెప్పవలసి వస్తుంది. కాబట్టి మీరు విషయాన్ని క్లుప్తంగా తెలుసుకోవాలి. ఎందుకంటే 2020లో అభివృద్ధి చెందుతున్న ఆదివాసులు అనే బుక్ని పల్లా త్రినాథరావు గారు రాసినటువంటి బుక్లో గణాంకాలని తీసుకొని బాబురావు నాయుడు గారు రాయడం జరిగింది. 2000లో విడుదలైన బుక్ మీద జరిగిన అభ్యంతరాలు, అనుమానాలు ఈ ఎస్టీ వాల్మీకి సంఘాలకు ఈ రోజుకి ఎందుకు కలిగాయి అంటే మీ యొక్క ఉద్దేశం ఏంటి? అంటే భగతాలని, వాల్మీకిని, మిగతా వాళ్ళందరినీ కించపరుస్తూ వాళ్ళు వాళ్ళు దూరం చేద్దామనా? మీకు అందులో వచ్చే లాభం ఏంటి?
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి నా నమస్కారం. ఇటీవల డాక్టర్ బాబురావు నాయుడు గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు రచించినటువంటి ఉనికిని కోల్పోతున్నటువంటి ఆదివాసీలు పుస్తకం మీద వచ్చినటువంటి కాంట్రవర్సీ మీద మేము ఏదైతే వాల్మీకి సంక్షేమ సంఘం వాళ్ళు ఇచ్చారో దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుచేతనైతే ఒక్క పుస్తకం రచించినప్పుడు ఆథరు అన్ని రకాలుగా ఎవిడెన్స్ తీసుకునే రచించి ఉంటారు. కానీ అది వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుని వాళ్ళు కించపరిచినట్టు చెప్పడం అనేది అది పద్ధతి కాదు. అది ఎట్ the same time వాళ్ళు జాతుల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నారని చెప్పడం అనేది అది చాలా తప్పు. అది అలాగే అణగదొక్కుతున్నారనేది కూడా చాలా తప్పు. ఎందుకంటే మేము ఇప్పటి నుంచి కాదు, 1950 నుంచి కూడాను అందరితో కలిసిమెలిసి మేము ఉంటున్నాము. ఎట్ the same time మేము వాళ్ళు కలిసి చేయడం వల్లనే వాళ్ళు కూడాను ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మినిస్టర్లుగా చేసి ఉన్నారు ఇక్కడ. అలాగే ప్రెసిడెంట్గా కానీ మిగతా పొలిటికల్గా వాళ్ళు పైకి వచ్చి ఉన్నారు. అలాంటిది మేము భగతా కమ్యూనిటీ వాళ్ళు అనగదొక్కడం అంటే వాళ్ళు ఎలాగ పైకి వచ్చారని కూడా వాళ్ళని నేను క్వశ్చన్ చేస్తున్నాను. అలాగే పుస్తకం మీద ఎవరైతే ట్రైబల్ లీగల్ అడ్వైజర్ అయినటువంటి త్రినాథ్ గారు, పల్లా త్రినాథ్ గారు రచించినటువంటి పుస్తకం నుంచి ఒక పేజీ నెంబర్ 62, ఆ పుస్తకం నుంచి తీసుకున్న పేజీ నెంబర్ 62లో పొందుపరిచినటువంటి దాన్నే బాబురావు నాయుడు గారు ఈ పుస్తకంలో కూడా పొందుపరచడం జరిగింది. అప్పుడు తప్పు దొరకని ఈ వాల్మీకి సంఘం వాళ్ళకి బాబురావు నాయుడు గారు రచించిన పుస్తకం మీదే ఎందుకు కాంట్రవర్సీ వచ్చిందో అది వాళ్ళు చెప్పవలసిన బాధ్యత కూడా ఉంది. ఇంకో విషయం ఏంటంటే అతను ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి, మన ట్రైబల్స్ కోసం అనునిత్యం కృషి చేసినటువంటి వ్యక్తి మీద ఇలా అబండాలు వేయడం వల్ల మేము కూడా కలెక్టర్ గారికి ఇలాగ ఒక రిటైర్డ్ అధికారి మీద లేనిపోని తప్పుడు ఆరోపణలు చేయడాన్ని ఖండిస్తూ మేము కూడా కలెక్టర్ గారికి కులాల మీద సిచ్చు పెడుతున్నట్టు మాకు కూడా అనిపిస్తుంది. కాబట్టి మేము కూడా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా మేము కలెక్టర్ గారిని కోరడం జరుగుతుంది.